అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజైతే బీరకాయ కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. బీరకాయ కూర ఎప్పుడూ చేసేలాగా కాకుండా ఇలా రోట్లో అప్పటికప్పుడు మసాలా నూరు చేస్తే చాలా బాగుండిద్దండి. పిల్లలు పెద్దగా బీరకాయ కూర ఇష్టపడరు కదా, ఇలా చేసామంటే మాత్రం పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుండిద్ది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేనైతే పావు కిలో బీరకాయలు తీసుకొని శుభ్రంగా తొక్క తీసేసి ఈ సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టమోటా, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్దండి, వాటర్ ఏమీ పోయం కదా. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు, ఒక ఎండుమిర్చి వేసుకొని కొంచెం పోపు వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేగేటప్పుడే కొద్దిగా పసుపు, ఉప్పు వేసామంటే ఉల్లిపాయ కొంచెం తొందరగా వేగిద్ది. ఉల్లిపాయ మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కాస్త వేగితే సరిపోయిద్ది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. లేత బీరకాయ తీసుకుంటే కూర చాలా బాగుండిద్దండి, త్వరగా కూడా ఉడికిద్ది. బీరకాయ వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. చిన్నవైతే 2 టమోటాలు వేసుకోండి, పెద్దదైతే ఒక టమోటా సరిపోయిద్ది. ఇలా టమాటా కూడా వేసి అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. నీళ్ళు ఏమీ వేయొద్దండి. మంటని లోటు మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని ఈ బీరకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఈ కూర మగ్గేలోపు మనమైతే మసాలా నూరుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ ధనియాలు, 2 లవంగాలు, 2 యాలకులు, చిన్న ముక్క చెక్క, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు వేసేసుకొని కొంచెం వేయించుకోవాలి. నేను జీలకర్ర అయితే వేయలేదండి, ఉంటే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోండి. తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి లైట్గా వేడి చేసుకొని దించి పక్కన పెట్టి, నేనైతే రోట్లో నూరుకుంటున్నాను, మీరు కావాలంటే మిక్సీలో వేసుకోవచ్చు. ధనియాలు వేసాను, ఇందాక జీలకర్ర వేయలేదనేసి వేయించిన జీలకర్ర పొడి అర టీ స్పూన్ వరకు వేసాను. తర్వాత కొబ్బరి, వెల్లుల్లిపాయలు అన్నీ వేసి దంచుకున్నాను. ఇలా అయితే మసాలా పొడి చేసి ప్లేట్లో తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు బీరకాయ కూర ఉడికిందో లేదో చూద్దాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేసిద్ది. లేత బీరకాయ తీసుకుంటే కూర త్వరగా ఉడికిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే ఒక ముక్క తుంచి చూద్దాము. ముక్క అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుందాం. ఇందాక ఉల్లిపాయలు మగ్గేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకొని సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కారం కూడా పచ్చిమిర్చి వేసాం కదా, చూసుకొని వేసుకోండి. ఈ ఉప్పు కారాలు ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి, ఒక 2 నిమిషాలు అలా కలుపుకుంటే సరిపోయిద్ది. తర్వాత మనం నూరి పెట్టుకున్న మసాలా కూడా వేసేసి అంతా కలుపుకోవాలి.
ఇలా మసాలా నూరి వేయటం వల్ల కూర రుచి అనేది బాగుండిద్దండి. ఇంతకుముందు చేసేలాగా కాకుండా ఒకసారి బీరకాయ కూర అయితే ఇలా చేయండి. మసాలా పౌడర్ కూడా అంతా కలుపుకున్న తర్వాత ఒకటి 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని కలుపుకొని దించేసుకోవటమేనండి. అంతే, బీరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా బీరకాయ కూర చాలా ఇష్టంగా తింటారు. ఇది అన్నంలోకే కాదు చపాతీలోకి కూడా చాలా బాగుండిద్దండి. ఈసారి మీరు బీరకాయ కూర చేసేటప్పుడు ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Suni's Cooking World ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.